అండి లాస్ట్ వీడియోలో మసాలా అయితే పట్టుకున్నాం కదా, దాంతో అయితే ఇప్పుడు కర్రీ చేసుకుందాం. ఈ ముందుగా అయితే ఆయిల్ వేసుకొని ఇంకా క్యాప్సికమ్ మన దగ్గర ఉంటే, లేదంటే లేదు పర్లేదు, కొంచెం క్యాప్సికమ్ వేసి లైట్గా ఫ్రై చేసి ముందుగా మసాలా ఏదైతే పట్టుకున్నామో ఆనియన్స్, టొమాటో ఇంకా కాజు అన్నీ వేసి పట్టిన మసాలాని అయితే అందులో వేసేయాలి. ఇంకా ఎటువంటి స్పైసెస్ అయితే అవసరం లేదు. మొత్తం ఇలా అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం అన్నీ కూడా వేసి మూత పెట్టాలి. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఫ్రై చేసిన పన్నీర్ వేసుకోవడమే. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ గ్రేవీ ఎంత తిన్నా సరే ఏం కాదు, ఇందులో ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి స్పైసెస్ కూడా వేయలేదు. ఇలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. రోటీలోనికి చాలా బాగుంటుంది. రోటీ కూడా మన వీడియోలో చేశాను అనమాట. ఆ రోటీ కాంబినేషన్లో ఇలాంటి పన్నీర్ కర్రీ తింటే ఇంకా ఇంకా టేస్ట్గా ఉంటుంది. డైలీ మీ పిల్లలకైతే చేసి ఇవ్వండి. మేము కూడా ఇలాగే చేస్తూ ఉంటామన్నమాట. సో వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకా ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి అన్నమాట. ఫైనల్గా కొత్తిమీరతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసేయండి. Thank you. Bye bye.